ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ తెలుగు బైబిల్ నాలెడ్జ్ ఛానల్ని వీక్షించడానికి వచ్చిన మీ అందరికీ ప్రభునామం పేరిట శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం ఏంటంటే, సంసోన్ యొక్క బలము జుట్టులో ఉందా అంటే, ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళారా, గత రెండు వీడియోలు కనుక చూసుంటే మనం క్రైస్తవ పురుషులు జుట్టు పెంచుకోవచ్చు అనే అంశం పైన మనం మాట్లాడుకొని ఉన్నాం. క్రైస్తవ పురుషులు జుట్టు పెంచుకోకూడదు అని చెప్పి తెలుసుకున్నాం. తర్వాత మరి నాజీరులో ఉన్నవారు జుట్టు ఎందుకు పెంచుకుంటున్నారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. జుట్టు ఎందుకు పెంచుకుంటున్నారంటే ప్రత్యేకంగా కనిపించడానికి మాత్రమే దేవుడు వారిని జుట్టు పెంచుకోవడానికి ఆజ్ఞ ఇచ్చాడు అని చెప్పి మనం తెలుసుకున్నాం. మరి ఆ లెక్కన సంసోను నాజీరు చేయబడిన వాడు కదా. మరి నాజీరు చేయబడిన సంసోను ప్రత్యేకింపబడినట్టుగానే కనిపించాలి. కానీ జుట్టు ఎప్పుడైతే క్షౌరము చేశారో, అంటే ఎప్పుడైతే జుట్టుని తన తల మీద నుండి తీసేశారో అప్పుడు సంసోను యొక్క బలము పోయెను, దేవుని ఆత్మ సంసోన్ని విడిచి వెళ్ళిపోయెను అని చెప్పి రాయబడి ఉంది. అంటే జుట్టుకి అంత ప్రాముఖ్యత ఉంది కదా, మరి జుట్టులో సంసోను బలం ఉన్నట్టే కదా అని చెప్పి కొంతమంది వేసే ప్రశ్న అది. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా సంసోను నాజీరు చేయబడిన వాడో లేదా అనేది దేవుని యొక్క వాక్యంలో మనం తెలుసుకుందామండి. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా. అంటే సంసోను నాజీరు చేయబడినవాడు, గర్భమున పుట్టినది మొదలుకొని సంసోను ఫిలిష్తీయులను హతము చేయడానికి దేవుడు ఏర్పరచుకొనిన న్యాయాధిపతి ఈ సంసోను. కాబట్టి ఈ సంసోను తల్లి గర్భంలో ఉండగానే నాజీరు చేయబడినవాడు. అయితే సంసోను పెద్దవాడైన తర్వాత తనకు జరిగిన చరిత్ర అంతా కూడా తెలిసింది. అయితే వారు మాట్లాడుతున్న పాయింట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారు ఏం మాట్లాడుతున్నారు అంటే, సంసోను యొక్క జుట్టు తీసేయంగానే తన బలము పోయింది అని చెప్పి రాయబడి ఉంది. అంటే జుట్టులో బలం ఉందా, సంసోనికి జుట్టులో బలం ఉందా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఆ రెఫరెన్స్ను ఒకసారి మనం చూద్దాం. చూడండి ఒకసారి న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం 19వ వచనం. ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. అంటే సంసోను యొక్క జుట్టుని ఎప్పుడైతే మంగళకత్తి పడిందో, సంసోను యొక్క జుట్టు మీద క్షౌరం ఎప్పుడైతే చేశారో అప్పుడు సంసోన్లో ఉన్న బలం అంతా కూడా పోయింది. అక్కడ రాయబడి ఉంది చూడండి, అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను.
అంటే సంసోను బలము జుట్టులో ఉందా అనేది ప్రశ్న. ప్రభునందు ప్రేమైనటువంటి వార్లరా, సంసోను జీవిత చరిత్ర అంతా కూడా చూసినట్లయితే ఫిలిష్తీయుల్ని ఎంతోమందిని సంహరించాడు. తను చాలా బలవంతుడు. అయితే ఎప్పుడైతే ఇక్కడ సంసోను యొక్క జుట్టుని తీసేశారో అప్పుడు తనలో నుంచి బలము వెళ్ళిపోయింది అని చెప్పి రాయబడి ఉంది. అసలు ఇంతకీ బలము, సంసోను యొక్క బలము జుట్టులోనే ఉందా అంటే మీకు క్లారిటీగా చెప్పేస్తున్నానండి, సంసోను బలము జుట్టులో లేదు. అది కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సంసోను బలం జుట్టులో లేదు అనడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రభునందు ప్రియమైనటువంటి వర్లరా, ఫస్ట్ ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సంసోను యొక్క బలము జుట్టులో లేదండి. తన బలము దేవుని యొక్క ఆత్మ తనతో ఉన్నప్పుడల్లా కూడా సంసోను ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప శూర్యకార్యాలు చేశాడు. ఉదాహరణకి మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి ఒకసారి. సింహాన్ని చంపాడు. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనంలో, అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమసింహము అతని ఎదుటకు బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ అతని మీద ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చివేసెను. అతడు తను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు. ఇక్కడ మనం చూసినట్లయితే సంసోను తిమ్నాతుకు వెళ్ళినప్పుడు ఒక సింహము ఎదురొచ్చింది. అయితే తన చేతిలో ఒక ఆయుధము కూడా లేకుండానే సింహాన్ని చీల్చివేశాడు. మేకపిల్లను ఎలాగైతే చీల్స్తారో అలా సింహాన్ని చీల్చాడండి సంసోను. ఎలా చీల్చాడు ఆ సింహాన్ని? అక్కడ పదం రాయబడి ఉంది చూడండి ఒకసారి, ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. 6వ వచనంలో యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా, ఈ పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతడు మేకపిల్లని చీల్చినట్లు సింహమును చీల్చాడు. ఇక రెండోది చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 19వ వచనం. యెహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా అతడు అష్కెలోనునకు పోయి వారిలో 30 మందిని చంపి వారి సొమ్మును దోచుకొని తన విప్పుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలిచ్చెను. ఈ స్టోరీ మీకు తెలిసిందేనండి. ఈ సింహాన్ని చంపిన తర్వాత తిరిగి వస్తున్నప్పుడు ఆ సింహపు కళేబరమునకు తేనె పట్టు పట్టింది. దాన్ని చూసి ఒక పొడుపు కథ తన భార్య తరపున వచ్చిన వారికి చెప్పాడు. ఆ పొడుపు కథను విప్పాలి, విప్పితే నేను మీకు నారబట్టలు ఇస్తాను, విప్పకపోతే మీరు నాకు నారబట్టలు ఇవ్వండి అని చెప్పి ఒక క్వశ్చన్ వేసాడండి. నువ్వు ఒక విప్పుడు కథ చెప్పి దానికి ఒక పందెం పెట్టాడు. అయితే వాళ్ళు దానిని తెలుసుకొనలేకపోయారు కనుక సంసోను యొక్క భార్య చేత అడిగించి ఆన్సర్ వారు తెలుసుకుని వారు చెప్పారు. ఇంకప్పుడు సంసోను అష్కెలోనుకు వెళ్ళి అక్కడున్న ఒక 30 మందిని చంపేశాడు, ఫిలిష్తీయులను చంపేశాడు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా యెహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా, గుర్తుపెట్టుకోండి, యెహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా అతడు అష్కెలోనునకు పోయి వారిలో 30 మందిని చంపి.
ఫస్ట్ వచ్చేసరికి సింహాన్ని చంపడం చూసాం, తర్వాత అష్కెలోనులో ఉన్నటువంటి 30 మంది ఫిలిష్తీయుల్ని చంపడం చూసాం. ఇప్పుడు ఇంకోటి చూద్దాం, చూడండి ఒకసారి. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయం 14 వచనం. అతడు లేహీకి వచ్చే వరకు ఫిలిష్తీయులు అతను ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్లు అగ్నిచేత కాల్చబడిన జనపరాల వలె నాయను, సంకెళ్లను అతని చేతుల మీద నుండి విడిపోయెను. యెహోవా ఆత్మ అతని మీద రాలగా ఆ తాళ్ళు తెగిపోయినాయి, సంకెళ్ళు విడిపోయినాయి. అంటే అలా తెంపేశాడనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపేశాడు ఈ సంసోను. అంటే చూడండి ఒకసారి, ఇక్కడ మనం చదివిన రెఫరెన్స్లన్నీ కూడా చూసినట్లయితే యెహోవా ఆత్మ అతని మీదకు రాగా, యెహోవా ఆత్మ అతని మీదకు రాగా అని చెప్పి రాయబడి ఉంది. ఒక్కసారి మనం ఇప్పుడు జరిగిన సందర్భాన్ని మొత్తం కనుక చూసుకున్నట్లయితే సంసోను పుట్టినది మొదలుకొని దెలీలా అనే వేశ్య దగ్గర జరిగిన సందర్భం వరకు కూడా సంసోను తల మీద మంగళకత్తి పళ్ళ. కానీ ఇతడు చేసిన ప్రతి ఒక్క పోరాటంలో కూడా, ఇతడు చేసిన ప్రతి ఒక్క శూర్యకార్యంలో కూడా యెహోవా ఆత్మ అతని మీదకు రాగా, అంటే యెహోవా ఆత్మ ఎప్పుడైతే సంసోను మీదకి వస్తుందో అప్పుడు బలవంతుడుగా ఉన్నాడు. యెహోవా ఆత్మ ఎప్పుడైతే సంసోన్ని వదిలి వెళ్ళిపోయిందో బలహీనుడయ్యాడు. పాయింట్ గమనించారా? యెహోవా ఆత్మ, దేవుని యొక్క ఆత్మ సంసోన్ని ప్రేరేపించినంత కాలము అతడు సూర్యకార్యాలు జరిగించాడు, బలవంతుడుగా ఉన్నాడు. ఎప్పుడైతే సంసోనిని దేవుని యొక్క ఆత్మ వదిలి వెళ్ళిపోయిందో అప్పుడు అతడు బలహీనుడయ్యాడండి. అంతేగాని దీనిలో ఏం లేదు. మరి జుట్టు తీసేసిన వెంటనే మరి సంసోను ఎందుకు బలహీనుడయ్యాడు అని చెప్పి మీరు అడగొచ్చు. ఒక్కటి గమనించండి, దేవుడు రహస్యముగా ఉంచమన్న సంగతి అతడు పరుల దగ్గర బయట పెట్టేశాడు. ఒక నాజీరు అన్న ఒక విధి విధానాన్ని అతడు పరుల దగ్గర బయట పెట్టాడండి. నిన్ను రహస్యముగా ఉంచమన్నది ఎప్పటికీ బయట పెట్టకూడదు. దేవుడు నీకు రహస్యముగా ఉంచమన్నాడు కాబట్టి దాన్ని నువ్వు బయట పెట్టకూడదు. కానీ అక్కడ సంసోను ఏం చేశాడంటే ఒక వేశ్య దగ్గర అది బయట పెట్టేశాడు. ఫిలిష్తీయులకు దొరికిపోయాడు. తను చేయవలసింది ఏంటి? ఫిలిష్తీయులను ఎదిరించడానికి, ఫిలిష్తీయుల చేతిలోని ఇశ్రాయేలీలను రక్షించడానికి దేవుడు ఎన్నుకున్న వ్యక్తి సంసోను. కానీ అలాంటి ఫిలిష్తీయుల దగ్గరే వెళ్ళి ఈ యొక్క రహస్యాన్ని చెప్పాడు. అందుకే ఎప్పుడైతే దేవుడు దాచి ఉంచమన్న సంగతిని ఎప్పుడైతే బయటకు తెలియజేశాడో అప్పుడు యెహోవా యొక్క ఆత్మ అతనిలో నుండి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఇత్తడి సంకెళ్ళు వేశారండి సంసోనికి. ఆ ఇత్తడి సంకెళ్ళను కూడా తెంపుకోలేకపోయాడు. తనలో ఉన్న బలం పోయింది, తన కళ్ళు ఊడబెరికేశారు. ఆ తర్వాత చివరిలో ప్రార్థన చేశాడు. ఇంకోటి చెప్పనండి, సంసోన్ని ఎప్పుడైతే జుట్టును కత్తిరించేశారో మళ్ళీ వెంటనే జుట్టు మొలవటం స్టార్ట్ అయిపోయింది.
చూడండి ఒకసారి న్యాయాధిపతుల గ్రంథం 16 అధ్యాయం 22 వచనం. అతడు బందీ గృహంలో తిరిగెలు విసురువాడాయెను. అయితే అతడు క్షౌరము చేయబడిన తరువాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలుపెట్టెను. అతడు క్షౌరము చేయబడిన తర్వాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలుపెట్టాను. అంటే వెంటనే మళ్ళీ జుట్టు ఎదగడం స్టార్ట్ అయిపోయింది. మరి అప్పుడే బలం వచ్చేయాలి కదా, కానీ బలం రాలా సంసోనికి. ఇత్తడి సంఖ్యలతో బంధించారు, ఆ దాగోను గుడిలో బంధించేశారు సంసోన్ని, కానీ బలము రాలా. అందుకే ఫిలిష్తీయులు ఏం చేయలేకపోయాడు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, పశ్చాత్తాపం పడి సంసోను దేవుని ఎదుట ప్రార్థన చేశాడో, నాతో పాటు ఈ ఫిలిష్తీయులందరూ కూడా నాశనం అయిపోతారు, నాకు బలాన్ని అనుగ్రహించని చెప్పి ఎప్పుడైతే సంసోను ప్రార్థన చేశాడో అప్పుడు దేవుని యొక్క ఆత్మ మళ్ళీ సంసోను మీదకి రాగానే అప్పుడు ఆ గుడికి ఉన్నటువంటి ఆ రెండు స్తంభాలను బద్దలు కొట్టి ఫిలిష్తీయులను చంపేశాడండి. ఆ వచనాన్ని కూడా చూద్దాం, చూడండి ఒకసారి. 28వ వచనం చూడండి ఒకసారి. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు మధ్య స్తంభములలో ఒక దానిని కుడి చేతను ఒక దానిని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలో ఉన్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను. చూడండి ఒకసారి, ఎప్పుడైతే సంసోను పశ్చాత్తాపం పడ్డాడో అప్పుడు దేవుని యొక్క బలము, దేవుని యొక్క ఆత్మ మరలా సంసోను మీదకి వచ్చిన తర్వాత ఆ స్తంభాలను లాగ్గలిగాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లరా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సంసోను యొక్క బలం జుట్టులో లేదు. అతడు క్షౌరం చేసిన తర్వాత మళ్ళీ జుట్టు మళ్ళీ స్టార్ట్ అయింది రావడం, కానీ బలం రాలా. బలం ఎప్పుడు వచ్చిందంటే దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ తన మీదకి వచ్చింది. ఇంతకుముందు జరిగిన సందర్భాలు కూడా చూసినప్పుడు దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే అతన్ని ప్రేరేపించిందో, లేదా దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే అతని మీదకు వచ్చిందో అప్పుడు సూర్యకార్యాలు జరిగించాడండి సంసోను. తల్లి గర్భం నుంచి మొదలుకొని అప్పటి వరకు కూడా మరి క్షౌరం చేయకుండా ఉన్నాడు కదా, ఎల్లప్పుడూ బలము ఉండాలి కదా మరి. కానీ దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడే అతడు సౌరకార్యములు జరిగించాడు, సూర్యకార్యములు జరిగించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, బలము జుట్టులో లేదు, కానీ మనము దేవుని వెంట ఎప్పుడైతే ఉంటామో, దేవుని మార్గంలో ఎప్పుడైతే నడుస్తామో, యెహోవా యొక్క ఆత్మ మనకు తోడుగా ఉండి మనకి బలాన్ని అనుగ్రహిస్తుందండి. అంతేగాని జుట్టులో బలము ఉండదు. ఇంకా ఇలాంటి సందేహాలు కానీ సంశయాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు ప్రభు నామమును బట్టి ప్రభు యొక్క కృపలో మన పరిశుద్ధ గ్రంథంలో నుంచే వీలైనంత తొందరగా మీకు వాటికి ఆన్సర్స్ తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రభు నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.